బుధవారం ఉదయం అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం గాలివీడు మండలం గోపనపల్లె గ్రామం లక్యంవాడ్లపల్లెకు చెందిన శీలం మురళీ మోహన్ నాయుడుని టిడిపి బీసీ సాధికార సమితి పాల ఏకరి గాలివీడు మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సుండుపల్లె గ్రామానికి చెందిన పాల ఏకరి కులస్తులు రాష్ట్ర కన్వీనర్ శివప్రసాద్ ని ఘనంగా సన్మానించారు. మరియు గాలివీడు పాల ఏకరి కులస్తులు పూలమాలలతో, శాలువాతో, పూల బొకేలతో ఘనంగా సన్మానించారు. రాష్ట్ర కన్వీనర్ గురిగింజకుంట శివప్రసాద్ నాయుడు మాట్లాడుతూ, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన మన పాలయేకరి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. శీలం మురళీమోహన్ నాయుడు మాట్లాడుతూ, మా రాష్ట్ర కన్వీనర్ శివప్రసాద్ నాయుడు ఆదేశాల మేరకు పార్టీకి కష్టపడి మన కులాన్ని ముందుకు తీసుకువచ్చేదానికి మా కులాన్ని సోషల్ మీడియా పరంగా అహర్నిశలు కష్టపడతానని పిలుపునివ్వటం జరిగింది. నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో టిడిపి బీసీ సాధికార సమితి పాలయేకరి స్టేట్ కమిటీ సభ్యులు బంగారు నారాయణస్వామి నాయుడు, సిద్ధరామాంజుల నాయుడు, గాలివీడు మండల అధ్యక్షుడు మురుగు నాగేశ్వర నాయుడు, నారే మల్లికార్జున నాయుడు, మల్లెం శ్రీనివాసులు నాయుడు, కోటికే సుబ్బారామప్ప నాయుడు, కోటికే చలపతి నాయుడు, గురిగింజకుంట శ్రీనివాసులు నాయుడు, నాగన్న కుట్టం పాలెం కిషోర్ కుమార్ నాయుడు, టిడిపి బీసీ సాధికార సమితి పాల ఏకరి రాజంపేట నియోజకవర్గ కమిటీ మెంబర్ గురిగింజకుంటారెడ్డి మల్లప్ప నాయుడు, మెరుగు సుదర్శన్ నాయుడు, గురిగింజకుంట శివకుమార్ నాయుడు, మండెం నడిపి రెడ్డప్ప నాయుడు, గోపన నరసింహ అప్పనాయుడు, గోపన రెడ్డప్ప నాయుడు, గోపన జయచంద్ర నాయుడు, గోపన నడిపి రెడ్డప్ప నాయుడు, శీలం రమేష్ నాయుడు, పెయ్యాల కామేశ్వర్ నాయుడు, లక్యం చలపతి నాయుడు, లక్యం పెద్దప్ప నాయుడు, ముద్దుశెట్టి రామయ్య, గురిగింజకుంట రాజేంద్ర నాయుడు, కన్నెమడుగు సుబ్బయ్య నాయుడు, కన్నెమడుగు అక్కులప్ప నాయుడు, కుంట్లపల్లి తిరుపాల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సేనప్ప ఓకేనా?
తలలు పైకి ఎత్తండి బాగా.
తల పైకి ఎత్తుకొని అలా ఉంటారు. తల ఉంచొద్దండి మీరు.
గాలివీడు మండలాధ్యక్షుడిగా టిడిపి బీసీ సాధికార సమితి పాల ఏకరి సోషల్ మీడియా కోఆర్డినేటర్గా శీలం మురళీమోహన్ నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గాలివీడు మండలాధ్యక్షుడు మురుగు నాగేశ్వర నాయుడు ఆధ్వర్యంలో శీలం మురళీమోహన్ నాయుడిని సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మా పాలేకరి కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ అందరం ఐక్యతగా ముందుకెళ్దాం, ప్రతి ఒక్కరు ఏ కార్యక్రమం ఉన్నా అందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని ఈ సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన మన కులస్తులందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.
ఈరోజు శుభ సందర్భంగా మన పాలేకరి కులస్తులు రాయచోటికి చుట్టుపక్కల సరౌండింగ్లో ఉన్నటువంటి గాలివీడు కానించి ఇక చుట్టుపక్కల పల్లెల్లో నుంచి కూడాను ఈరోజు మన పాలేకరి కులస్తులంతా కూడాను సగర్వంగా మన యొక్క కులానికి సాధికార సమితి కన్వీనర్గా శివప్రసాద్ నాయుడు గారిని అలియాస్ గుట్టాబాబు గారిని సుమారు 3 సంవత్సరాల క్రితం ప్రభుత్వము లేకపోయినా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు, కొల్లు రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు ఏకగ్రీవంగా మన కులం మీద అభిమానం కలిగి ఇందులో ఈ కులంలో డేర్ డెవిల్గా అంటే దేనికైనా కానీ వెనక్కి తగ్గేది లేదన్నట్టు మన కులాభివృద్ధికిను పార్టీ గెలుపు కోసం అహర్నిశలు పాటుపడేవాడు ఎవరు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతో మంది వచ్చినారు పోయినారు కానీ కులానికి ఏది మంచి జరగలేదనేది వాళ్ళు గ్రహించి ఆ కులానికి మంచి జరగల్లా, ఈ యొక్క పార్టీ గెలుపు కోసం పాటుపడేవాడే కావాలా, గెలుపు గుర్రాలే కావాలా, గుర్రాలు నడిపించేవాడే కావాలా అన్నట్లు మన శివప్రసాద్ నాయుడు అలియాస్ పుట్టాబాబు ఫ్రమ్ రాయచోటి అతన్ని వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికయ్యి అతనితో పాటు కొంతమందిని కమిటీ మెంబర్లుగా రాష్ట్రం నలుమూల నుంచి నియమించడం జరిగింది. అప్పటి నుంచి కులానికి పార్టీకి విధేయుడుగా కాకుండా గెలుపు కోసం పాటుపడుతూ తన వంతు తాను చేస్తూ తన కులాన్ని ముందు నడిపించినటువంటి మన శివప్రసాద్ నాయుడు గుట్టాబాబు గారికి కలవటానికి మన రాయచోటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడాను వచ్చి అతని గారిని కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ దీనికన్నా రెట్టింపుగా ముందుకు కులాన్ని నడిపించి కులాన్ని అభివృద్ధి చేయడానికి పార్టీకి బలోపేతం చేయటానికి గాను ఈరోజు అందరూ కూడాను చాలా ముందుకు ఉత్తేజంగా డిసెంబర్ నెల 1వ తారీఖు నుంచి 24 డిసెంబర్ 1వ తారీఖు నుంచి 1 by 1 రోజువారీగా చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రంలో మన కులస్తులందరూ కూడాను రోజువారీగా ఆయన్ను కలిసి ఆయన్ను సన్మానం చేసి పుష్పగుచ్చములు అర్పించి ఆయన్ను ఆశీర్వదించి ఈ విధంగా అంచెలంచెలుగా ముందుకొచ్చి అన్ని విధాలా మీరు బాగుండి కులాన్ని ముందుకు తీసుకురావాలనేటువంటి మనస్తత్వంతో మన కులస్తులందరూ ఇక్కడికి వచ్చి ఆయన కలుస్తూ ఉన్నారు. డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఇప్పుడు జనవరి వచ్చింది, జనవరి దాకాను ఇలాగే కూడాను కడకు కూడా 1-2 గ్యాప్ మధ్యలో ఉండొచ్చు. కానీ అందరూ కలిసి ఆయన మీద ఎంతో ఎనలేనటువంటి ఆశ పెట్టుకొని కులానికి అభివృద్ధికి పాటుపడతాడనే ఉద్దేశంతో ఆయన కలవటానికి వచ్చే క్రమంలో ఈరోజు మనం రాయచోటి చుట్టుపక్కల నుంచి కూడాను మన వాళ్ళందరూ కూడా వస్తూ మన శీలం మురళీమోహన్ ఆయన కూడా ప్రత్యేకంగా మీడియా
గోపనపల్లి గ్రామం.
మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ పేర్లు వస్తాయి, వాళ్ళ ద్వారాతోనూ ఇటు మన సేనప్ప కానీ వీళ్ళందరి పేర్లు పేరు పేరున బుజ్జి కానీ వీళ్ళందరి పేర్లు పేర్లు కూడా అందరూ వచ్చి కలిసి ఉన్నారు. ఇక్కడ వచ్చి కలిసి మనందరం కలుసుకొని అతన్ని ఆశీర్వదించి ఆయనకు అథారిటీగా ఇచ్చే లెటర్ మాత్రమే తేడా ఉంది, అంతా రెడీ అయిపోయింది. అది ప్రకటించేస్తారు దగ్గరలో. ప్రకటించినా ప్రకటించకపోయినా ఆయనే కార్పొరేషన్ చైర్మన్ గా నడిపిస్తా ఉన్నాడు కాబట్టి మనమందరం కూడా ఆయన ఆశీర్వదించి భగవంతుడు ఆయనకు తోడొచ్చి మన కులాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి పద్ధతిలో మనం ఈరోజు ఇక్కడ చేరినాము. నా పేరు బంగారు నారాయణ స్వామి, పాలేకర్ కులానికి 10 సంవత్సరాల నుంచి ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
చెప్పు చెప్పు.
వాడు వెళ్ళిపోయినావా?
అట్లే బీసీ సంఘాల్లో 4 జిల్లాలకు అధికార ప్రతినిధి.
లాడ్జి కాడ ఉండా, మీటింగ్ జరుగుతుంది.
వాడు ఇప్పుడు వస్తా అంటాడు, క్రిస్మస్ కదా.
ఇట్లా మన గౌరవనీయులైనటువంటి పుట్టాబాబు గారి ఆశీర్వాదంతో నాకు ఈ సాధికార సమితిలో కూడా స్టేట్ కమిటీ మెంబర్గా చంద్రబాబు నాయుడు దగ్గర ఇప్పించున్నాడు.
ఏమో ఇక్కడ మీటింగ్లో ఉండా, ఏం తీసుకొస్తావు? సరేలే, సాయంకాలం వరకు 4కు 5కి అట్లా వస్తాము.
మాకు ఏమున్నా కానీ కులం కోసమే పాటుపడాలా, కులాభివృద్ధి కావాలని కోరుకునే వాళ్ళల్లో మేమంతా మొదటోళ్ళము.
నాకు ఎండలో ఎదాకా ఇన్నామా ఇప్పుడు దాకా.
మీకు అందరికీ ఉండాలి, కానీ మేము మీడియాకు
సరేలే.
మళ్ళీ అది మధ్యాహ్నం పోతుందంట, అందుకని ఏమన్నా కొనుక్కుందామా.
వచ్చేసినాం కాబట్టి మమ్మల్ని బలపరిచే వాళ్ళు మీరుంటే కులానికి అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కరిస్తూ మన
సరే, కుదరదు ఇప్పుడు టైం. కుదరదు.
మరి ఆడ బయట రాలేవు.
కన్వీనర్ గారు శివప్రసాద్ నాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆహా, మీటింగ్లో ఉండ, మళ్ళా చేస్తా.
అర్జీ.